Prevention is better than cure. అంటే వ్యాధి రాకక ముందే దాన్ని మనం తగ్గించుకోగలిగితే, రాకుండా ఆపుకోగలిగితే చాలా అద్భుతం. అయితే ఇది చాలా జోక్, మన జోక్ అనిపించేటటువంటి విషయం, ఫన్నీ అనిపించేటటువంటి విషయం ఏంటి అంటే, అసలు ఒక వ్యాధి, ఏ వ్యాధి రాకూడదని ఏ ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి. సో ఇది చాలా కష్టమైనటువంటి సమస్య. అంటే మనకి ఏ వ్యాధి రాబోతుందో ముందుగానే మనం తెలుసుకుంటే ఆ వ్యాధి మనం రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. అంటే జాతకాలు చూడాలా? లేదండి, చాలా సైంటిఫిక్గా మనకి రాబోయేటటువంటి వ్యాధులు ఏంటి అనేది మనం గుర్తించేటటువంటి శాస్త్రీయ పరిజ్ఞానం ఈరోజు ఉంది. ఈరోజు షుగర్ వ్యాధి వస్తుందా లేదా అనేది మనం ఒక 10 to 5 years ముందు మనం తెలుసుకోవచ్చు. హార్ట్ అటాక్ వస్తుందా లేదా అనేది ఒక 5 years ముందే మనం తెలుసుకోవచ్చు. అలాగే బీపీ వస్తుందా లేదా అనే విషయం కూడా మనం ఒక 5 years ముందు తెలుసుకోవచ్చు. అలాగే మన తల్లిదండ్రులకి లేదా మన పూర్వీకులకి దానికి సింపుల్ సిస్టులు ఉంటాయి, లేదా ADPKD, adult polycystic kidney disease, అంటే అది వంశపారపర్యంగా వస్తూ ఉంటుంది. ఇలా వచ్చే వ్యాధులు ఏమైనా ఉన్నాయా? మన తల్లిదండ్రులకి షుగర్ కానీ బీపీ కానీ ఏమైనా ఉందా? సో ఇలా ఉన్నప్పుడు కూడా మనకు రాబోయేటటువంటి వ్యాధులు ఏంటి అనేది మనం ఎజ్యూమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో వీటిని బేస్ చేసుకొని దానికి సరిపడేటటువంటి పరీక్షలు చేయించుకొని మనం దానికి సరిపడేటటువంటి వనమూలికలు, దానికి సరిపడేటటువంటి న్యూట్రిషన్ సప్లిమెంట్స్, దానికి సరిపడేటటువంటి డైట్ వినియోగించుకోవడం ద్వారా ఖచ్చితంగా ప్రివెంట్ చేసుకోవచ్చు దీనికి ఒక సైంటిఫిక్ మెథడ్లో. కానీ అలోపతి విధానంలో ప్రివెన్షన్ అనేది లేదు, కేవలం ట్రీట్మెంట్సే ఉన్నాయి. కానీ ఆల్టర్నేటివ్ మెడిసిన్లో ప్రివెన్షన్ అనేది ఉంది, నేచురల్ థెరపీస్లో ప్రివెన్షన్ అనేది ఉంది.